Warangal Lok Sabha స్థానానికి సంబంధించి ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లోని కౌంటింగ్ సెంటర్లో భారీ భద్రతా ఏర్పాట్లు చేసినట్లు పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్జా తెలిపారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆయన ప్రత్యక్షంగా భద్రతా ఏర్పాట్లను పరిశీలిస్తూ కౌంటింగ్ సెంటర్లను కలియ తిరిగారు. ఆయనతో పాటు డీసీపీలు, ఏసీపీలు, పెద్ద ఎత్తున సీఐలు, ఎస్ఐలు, పోలీసులతో పాటు ప్రత్యేక పోలీస్ స్థానాలను నియమించారు. ఏనుమాముల గేటు వద్ద నుండి కౌంటింగ్ సెంటర్ వరకు అడుగడుగునా పోలీసులు మోహరించి క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గం ఇక్కడ లెక్కించారు. 14 లక్షలకు పైగా ఓట్లలో 12 లక్షలకు పైగా ఓట్లు నమోదయ్యాయి. ద్వితీయ స్థానంలో 400 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఉన్నారు. 1400 పైగా ఓట్లను బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్ సాధించారు. ఇండిపెండెంట్లో ఎలాంటి ప్రభావం చూపలేదు.